ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత ఈ వార్త అందుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
అది ఏ వార్త? మీకు శుభవార్త అందుతుందా లేక అశుభవార్త అందుతుందా? అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి? ఈ పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వీరికి చూస్తే కనుక చాలా కాలం నుండి వదిలేసినటువంటి ఒక పనిని ఈరోజు మీరు పూర్తి చేస్తారు. అంటే ఇదివరకు ఎన్నిసార్లు ఆ పని పూర్తి చేయాలి అనుకున్నా కానీ కొన్ని ఆటంకాలు మీకు వచ్చాయి. ఈరోజు ఆ పనిని పూర్తి చేస్తారు. అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. ఈ విధంగా ఉద్యోగస్తుల జీవితంలో కూడా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు వారు దక్కించుకుంటారు. అలాగే ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అలాగే మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకి చూస్తే వ్యాపార జీవితంలో సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ వినియోగదారుల్లో ఒక్కరితో మీకు చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వారితో దురుసుగా, కఠినంగా మాట్లాడకండి. ఒకవేళ మాట్లాడారంటే అది మీ యొక్క వ్యాపారంపై ప్రతికూల ప్రభావాన్ని అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. ఇక అదేవిధంగా ఎవరైతే గృహిణులు ఉన్నారో ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో ఇదివరకు ఏవైనా వాగ్వాదాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి మీ మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ప్రశాంతమైన వాతావరణాన్ని పొందుకుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ యొక్క ఫిబ్రవరి తొమ్మిది ఆదివారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత ఉద్యోగార్థులు ఈ మధ్య కాలంలో ఉద్యోగ ప్రయత్నం చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి శుభవార్త అందుతుంది. అంటే మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం ఫలించి మీరు ఉద్యోగాన్ని పొందుకుంటారు. ఆ అవకాశం మీకు వస్తుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు మీ కుటుంబానికి చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అంటే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయిన వారు కానీ, చాలా కాలం క్రితం ఏదైనా ఉద్యోగం గురించి ప్రయత్నం చేసి వదిలేసిన వారైనా సరే, లేదా ఉద్యోగ ప్రయత్నాలు కంటిన్యూస్ గా చేస్తున్న వారైనా సరే ఒక అవకాశం మాత్రం మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశానికి సంబంధించినటువంటి శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇస్తుందనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. సీతా అమ్మవారిని, ఆ శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. గోమాతను సేవించండి. సకల దేవ దేవతల యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక దాన ధర్మాలు చేయండి. మీ శక్తి మేరకు ఎంతైనా సరే, ఏ రూపంలో అయినా సరే మీరు చేసేటటువంటి దాన ధర్మాల వల్ల అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత ఎటువంటి వార్త మీకు అందుతుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్